గణపతికి ముప్పై రెండు విశిష్ట స్వరూపాలు ఉన్నాయి అని మీకు తెలుసా? వాటిలో ముఖ్యమైన ఎనిమిది స్వరూపాలను అష్టగణపతి అని పిలుస్తారు. ఈ అష్టగణపతుల ప్రతి రూపం ఒక ప్రత్యేక శక్తిని, ఆశీర్వాదాన్ని కలిగి ఉంటుంది. ఇప్పుడు ఆ మహిమాన్వితమైన గణపతి స్వరూపాలను తెలుసుకుందాం.
ముందుగా బాల గణపతి గురించి తెలుసుకుందాం. ఈ వినాయకుడు చిన్న పిల్లవాడిలా ఉంటాడు. నాలుగు చేతులుంటాయి. కుడి చేతిలో అరటిపండు, పనసపండుంటాయి. ఎడమ చేతుల్లో మామిడి పండు, చెరుకుగడ కనిపిస్తాయి. ఈ గణపతిని పూజిస్తే బుద్ధి చురుకుగా పనిచేస్తుంది. రెండు తరుణ గణపతి గురించి తెలుసుకుందాం. ఈ గణపతి ఎనిమిది చేతులవాడు. కుడి చేతిలో పాసం, వెలగపండు, దంతం, చెరకుగడ ఉంటాయి. ఎడమ చేతిలో అంకుశం, నేరేడు పండు, వరివెన్నో, అభయముద్ర ఉంటుంది. ఈయనకు ఉపాసన చేస్తే యవనశక్తి, ఆరోగ్యం కలుగుతాయి. మూడు భక్త గణపతి. ఈ గణపతికి నాలుగు చేతులుంటాయి. కుడి చేతిలో కొబ్బరికాయ, అరటిపండు ఉంటాయి. ఎడమ చేతుల్లో మామిడి పండు, బెల్లపు పరమాన్న పాత్ర ఉంటాయి. ఈయన భక్తి భావాన్ని పెంచుతాడు. నాలుగు వీర గణపతి. ఈ గణపతికి పదహారు చేతులుంటాయి. ఆయుధాలుగా బాణం, విల్లు, ఖడ్గం, శక్తి చక్రం, గద మొదలైనవి ధరించి ఉంటాడు. వీరత్వం, ఆత్మవిశ్వాసాన్ని ప్రసాదిస్తాడు. ఐదు శక్తి గణపతి. ఈ గణపతికి నాలుగు చేతులుంటాయి. అంకుశం, పాసం పట్టుకుని దర్శనమిస్తాడు. గణేశుడి కరుణతో ఏదైనా సాధించగల మానసిక స్థైర్యం పెరుగుతుంది. ఆరు త్రిజ గణపతి. ఈ గణపతికి నాలుగు చేతులుంటాయి. కుడి చేతిలో పుస్తకం, దండం, ఎడమ చేతిలో అక్షమాల, కమండలం ఉంటాయి. విద్య ప్రాప్తికి, జ్ఞానానికి ఉపకరిస్తాడు. ఏడు సిద్ధి గణపతి. ఈ గణపతికి నాలుగు చేతులుంటాయి. పండిన మామిడి పండు, పూలగుత్తి, గొడ్డలి కలిగి ఉంటాడు. ప్రార్థించిన వారికి సమృద్ధి ప్రసాదిస్తాడు. ఎనిమిది ఉచ్చిష్ట గణపతి. ఈ గణపతికి నాలుగు చేతులుంటాయి. కుడి చేతుల్లో నల్ల కలువ, వరివెన్ను, ఎడమ చేతిలో దానిమ్మ పండు, జపమాలంటాయి. ఈ స్వామి మన కోర్కెలను తీరుస్తాడు. మనకి ఎటువంటి సమస్యలు అయినా కలిగినప్పుడు ఈ అష్టగణపతులను ఒక్కసారి స్మరిస్తే ఆ స్వామి కరుణ మనమీద పడుతుందని పెద్దల విశ్వాసం.